హాయ్, నమస్తే, బాగున్నారా? Welcome back to Sai Charitha vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకొచ్చాను. అందరికీ తెలిసిన ట్రెడిషనల్ రెసిపీనే అయినా నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి చూపిస్తాను. ఆనియన్ ఎగ్ పులుసు బాగా చేయాలే కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ చేపల పులుసుకు కూడా ఇది తీసిపోదు. నాకైతే చికెన్, మటన్, చేపల పులుసు కంటే ఈ కోడిగుడ్డు పులుసే బాగా నచ్చుతుంది. సరే, ఒక్కసారి రెసిపీ చూద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ మన్ బాగా వేడెక్కాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్స్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ను వేసుకున్నాక ఒక గుప్పెడు ఫ్రెష్ కరివేపాకును వేసుకోవాలి. మనం పులుసు కర్రీస్ చేసినప్పుడు కరివేపాకును తప్పకుండా వేసుకోవాలి. కరివేపాకుతో పులుసుకు మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. తర్వాత ఉల్లిగడ్డలు బాగా ఫ్రై అయ్యే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. తరువాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. తరువాత కొద్దిగా సాల్టును వేసుకోవాలి. ముందుగానే ఆనియన్స్లో కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ తొందరగా వేగుతుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు, ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డ బాగా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉంటుంది, వీడియోలో మనం చూస్తున్నాం కదా అలా. అప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్కు ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఆయిల్లో ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగు మాడకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒక రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. తరువాత కొద్దిగా మెంతి పొడిని వేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ధనియాల పొడిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు వేసుకోండి. పులుసు కూరలలో మాత్రం జీలకర్ర మెంతుల పొడిని తప్పకుండా వేసుకోవాలి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసి ముందే ఉంచుకుంటాను, లేని వాళ్ళు అప్పటికప్పుడు చేసుకొని అయినా కొద్దిగా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం కలుపుతూ వేపుకోవాలి, లేదంటే కారం మాడిపోతుంది. తరువాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. మనం తినే పులుపును బట్టి చింతపండు రసాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. పులుపు ఎక్కువగా ఉంటే కొద్దిగా వాటర్ను యాడ్ చేసుకోవాలి. తరువాత కొద్దిగా తురిమిన బెల్లాన్ని కానీ బెల్లం ముక్కను కానీ వేసుకోవాలి. బెల్లం అనేది మ్యాండేటరీ ఏం కాదండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. చింతపండులో ఉండే పులుపు ఒగరును ఈ బెల్లం అనేది కొద్దిగా బ్యాలెన్స్ చేస్తుంది. అలా అని ఎక్కువగా వేసుకోకండి, కొద్దిగా వేసుకోండి.
ఒకసారి పులుసునంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఏడు నుంచి పది నిమిషాల వరకు పులుసును బాగా మరిగించుకోవాలి. చింతపండు పులుసును ఎంత ఎక్కువసేపు మరిగించుకుంటే అంత రుచి వస్తుంది. ఫ్లేమ్ను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ పులుసును బాగా మరిగించుకోవాలి. పులుసు బాగా మరిగి ఇక దగ్గర పడుతున్నప్పుడు ఒకసారి సాల్ట్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని తక్కువగా ఉంటే సాల్ట్ను వేసుకోండి. తరువాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకుంటారు. నేనైతే ఇక్కడ వెయ్యలేదండి, ఇంట్రెస్ట్ ఉంటే మీరు వేసుకోండి. తరువాత పులుసును దించుకునే ముందు ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీరను వేసుకోండి. అంతే, బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పులుసును వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయినట్లే. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీని వేసుకొని తింటే ఏ నాన్ వెజ్ కర్రీస్ కూడా దీని మీదకి రావు. అవును మరి, రుచి అంత బాగుంటుంది. అవును, మీకు నచ్చిందా? అయితే ఆలస్యం ఎందుకు, ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. కంటెంట్ ఉందనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. సరేనండి, మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye, thank you.